सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. ప్రస్తుతం మనమంతా చూస్తూ ఉన్నాము బంగ్లాదేశ్లో ఏ విధమైనటువంటి పరిస్థితి ఉన్నది అని. బంగ్లాదేశ్లో సాక్షాత్తు ప్రధానమంత్రి దేశం విడిచి వెళ్ళిపోవాల్సినటువంటి దుస్థితి ఏర్పడింది. అంతేనా, చాలా ఆశ్చర్యం వేస్తుంది. మరొక రెండు విషయాలు కనుక మనం పరిశీలించి చూసినట్లయితే, బంగ్లాదేశ్ జాతి పిత షేక్ హసీనా తండ్రి బంగ్లాదేశ్ యొక్క స్వాతంత్రానికి ఆయనే పోరాడాడు. బంగ్లాదేశ్కు స్వాతంత్రాన్ని సాధించి పెట్టింది ఆయనే. ఆయనను ఆయన కుటుంబాన్ని భార్యా పిల్లలతో సహా సొంత దేశపు ఆర్మీనే అధికారిక నివాసంలో చంపేసిందిట. ఆ సమయంలో షేక్ హసీనా అలాగే చెల్లెలు వీళ్ళిద్దరూ కూడా జర్మనీలో ఉండడం వల్ల బ్రతికి బట్ట కట్టారు. అంతేకాదు, ఇప్పుడు మనకు కనిపిస్తూ ఉన్నటువంటి తాజా పరిస్థితుల్లో కూడా బంగ్లాదేశ్లో జాతిపిత విగ్రహాలను ధ్వంసం చేస్తూ ఉన్నారు. ఉద్యమం కూడా మొదలైనటువంటిది స్వాతంత్ర సమరయోధుల యొక్క కుటుంబాలకు ఉద్యోగాల్లో రిజర్వేషన్లు కల్పిస్తాము అని ప్రభుత్వం చెప్పినటువంటి అంశం మీదనే ఉద్యమాలు కూడా మొదలయ్యాయి. ఎంత దుస్థితో చూడండి. జాతి పితను చంపేశారు, జాతిపిత విగ్రహాలను ధ్వంసం చేస్తూ ఉన్నారు. స్వాతంత్ర పోరాట యోధులకు రిజర్వేషన్లు ఇవ్వకూడదు అని ఉద్యమాలు చేస్తూ ఉన్నారు. నాకు తెలిసి ప్రపంచంలో ఇలాంటి పరిస్థితి వేరే ఏ దేశంలోనూ కూడా కనిపించదు. ఎవరో ప్రజల్లో ఒకడు చంపేశాడు, లేకపోతే ఉద్యమకారుడు చంపాడు జాతిపితను అనంటే అది వేరే విషయం. కానీ స్వయంగా సైన్యమే, స్వంత సైన్యమే జాతి పితను, ప్రభుత్వ అధినేతగా ఉన్నటువంటి వ్యక్తిని అధికారిక నివాసంలోనే కుటుంబంతో సహా చంపేయడము అనంటే కనుక అది బంగ్లాదేశ్ యొక్క దుస్థితికి అద్దం పడుతూ ఉన్నది. అక్కడ ఉన్నటువంటి ఆలోచన విధానం ఏమిటి, అక్కడ ప్రజల్లో ఉన్నటువంటి ఆలోచనలు ఏమిటి అని. ఇక నేటి విషయానికి వచ్చేస్తే బంగ్లాదేశ్కు మనకు ఉన్నటువంటి సంబంధం ఏమిటి అనంటే, బంగ్లాదేశు ఎప్పటి నుండో అది హిందుత్వ దేశం. అది అంటే హిందుత్వమే అక్కడ వ్యాపించి ఉన్నటువంటి ఒక దేశం, ఒక ప్రాంతం. దేశ విభజన జరగడానికి ముందు బంగ్లాదేశ్లో కూడా హిందువులు అత్యధికంగానే ఉంటూ ఉండేవారు. దేశ విభజన జరిగినప్పుడు పాకిస్తాన్ వేరేగా, భారతదేశం వేరేగా వచ్చేసినప్పుడు బంగ్లాదేశ్ కూడా పాకిస్తాన్లో అంతర్భాగమే కాబట్టి అక్కడ హిందువులు ఉన్నారు. ఆ సమయంలో దేశ విభజన జరిగిన తరువాత మాత్రం హిందువులు లక్షల్లో మళ్ళీ భారతదేశానికి శరణార్థులుగా వెనక్కి వచ్చేశారు. ఆ తరువాత మెల్లగా బంగ్లాదేశ్లో కూడా మీకు పాకిస్తాన్లో లాగానే ముస్లింల జనాభా భారీగా పెరగసాగింది. క్రమంగా హిందువుల జనాభా క్షీణించిపోయింది అని చెప్పాలి. బంగ్లాదేశ్ ప్రాంతం అంతా కూడా ఢాకా రాజధానిగా చేసుకుని హిందూ రాజులు 12వ శతాబ్దం వరకు పరిపాలిస్తూ వచ్చారు. 12వ శతాబ్దంలోనే అనుకుంటాను బంగ్లాదేశ్ రాజధాని ఢాకాలో ఉన్నటువంటి ఢాకేశ్వరి ఆలయాన్ని నాటి సేన వంశస్థులైనటువంటి రాజులు కట్టారు, నిర్మించారు. చాలామంది అంటారు ఢాకేశ్వరి ఆలయం ఉంది కాబట్టి అప్పటి నుండి ఢాకా అనే పేరు వచ్చింది అని చాలామంది అంటూ ఉంటారు. కానీ అలా అవకాశం లేదు. ఢాకా అనేటటువంటి ఊరు పేరు ఉంది కాబట్టి ఆ ఊర్లో నిర్మించినటువంటి ఆలయంలో అమ్మవారికి ఢాకేశ్వరి, ఆ యొక్క పట్టణాన్ని రక్షించేటటువంటిది, ఆ పట్టణానికి అధిష్టాన దేవత అని పేరు పెట్టి రాజులు కట్టి ఉంటారు అని నేను భావిస్తూ ఉన్నాను. ఆ విధంగా ఢాకా పట్టణంలో ఉన్నటువంటి అమ్మవారి పేరు ఢాకేశ్వరి. ఆంగ్లంలో రాయడం ఢాకేశ్వరి అని రాస్తారు. ఆంగ్ల భాషలో ఢాకా అని రాస్తూ ఉంటారు, ఒత్తు కూడా పలుకుతూ ఉంటారు. నిజానికి డాకేశ్వరి అని చెప్పాలేమో అని నేను భావిస్తూ ఉంటాను. లలితా సహస్రనామంలో మనందరికీ తెలుసు డాకినీశ్వరి అని ఒక నామం ఉన్నది. అక్కడ కూడా ఒత్తు చెబుతూ ఉంటారు. కానీ ఒత్తు అక్కర్లేదేమో అని నేను అభిప్రాయపడుతూ ఉన్నాను. ఒత్తు లేకుండానే డాకినీశ్వరి అని ఉంటుంది. అదేవిధంగా డాకేశ్వరి, డాకేశ్వరి, డాకినీశ్వరి ఈ రెండూ కూడా అర్థం ఒకటే. ఎందుకు అనంటే డాకిని అనేటటువంటి శబ్దానికి అర్థమే డాకానాం సమూహ డాకిని అని అంటారు. డాకినీనాం ఈశ్వరి డాకినీశ్వరి అని. ఏ విధంగా అయితే మనం పరమశివుణ్ణి భూతనాథుడు, భూతగణాలకు అధిపతి అని మనం పిలుచుకుంటూ ఉంటామో, అమ్మవారి వద్ద కూడా కొన్ని గణాలు ఉంటాయి, కొన్ని స్త్రీ గణాలు ఉంటాయి, కొన్ని దేవతలు. అందులో డాకినీ గణాలు అని కూడా ఉంటాయి. ఆ గణాలన్నింటికీ కూడా ఆవిడ అధిష్టాన దేవత. అందుకే డాకినీశ్వరి అని ఆవిడను స్తుతించారు. డాకేశ్వరి కూడా ఆ విధంగా వచ్చినటువంటిదే. డాకిని, హాకిని, యాకిని, సాకిని ఇవన్నీ కూడా అమ్మవారి యొక్క గణాలు, గణదేవతలు. కావున కనీసం 800-900 సంవత్సరాల కంటే కూడా పూర్వమే బంగ్లాదేశ్ రాజధాని పేరు ఢాకా అని మనకు అర్థమవుతూ ఉన్నది. డాకేశ్వరి అని ఉన్నటువంటి దేవాలయం కూడా 12వ శతాబ్దంలో నిర్మించబడినటువంటిది. ఆ విధంగా అప్పటికింకా కూడా బంగ్లాదేశ్లో ఏమాత్రము ఇస్లాం మతం రానే లేదు, పూర్తిగా హిందూ ధర్మమే ఉంది. 13వ శతాబ్దంలో అనుకుంటాను మొఘల్ రాజులు కొంతమంది మొఘల్ ఆక్రమణదారులు అక్కడికి రావడం కానీ, ఆ ప్రాంతాలను ఆక్రమించుకోవడం కానీ, ఆ తరువాత వాళ్ళ పరిపాలనలోకి ఆ ప్రాంతం వెళ్ళడం కానీ జరిగింది. అప్పటి నుండి మెల్లగా బంగ్లాదేశ్ ప్రాంతం అంతా కూడా ఇస్లామీకరణ అవుతూ వచ్చినది. నేటికి కూడా బంగ్లాదేశ్లో హిందూ దేవాలయాలు మనకు కనిపిస్తూనే ఉంటాయి. ఈ ఢాకేశ్వరి మందిరం ఏదైతే ఉందో అది 1996లోనే బంగ్లాదేశ్ యొక్క జాతీయ మందిరంగా ప్రకటించారు. మీరు ఢాకేశ్వరి టెంపుల్ అని గూగుల్లో కొట్టి చూశారనుకోండి, ఢాకేశ్వరి నేషనల్ టెంపుల్ అని వస్తుంది, జాతీయ మందిరం అది.
దానికి కొంత భద్రత ఉంటుంది. అందువల్ల ఇతర దేవాలయాల మీద దాడులు చేసినప్పటికీ కూడా ఆ దేవాలయాన్ని ముట్టుకోరేమో అని నేను అనుకుంటూ ఉన్నాను. అయినప్పటికీ కూడా నమ్మలేం. ఎందుకు అనంటే జాతిపిత విగ్రహాలనే కూలుస్తూ ఉన్న వాళ్ళకి జాతీయ మందిరం ఒక లెక్క. కావున ఆ మందిరమైనా భద్రంగా ఉండాలి అని మనం కోరుకుందాం. ఇంకా ఢాకేశ్వరి అని పేరు రావడానికి అనేక కారణాలు కూడా చెబుతూ ఉంటారు. అందులో ఇంకొక ముఖ్యమైనటువంటిది ఢాక్ అనే వృక్షం. ఢాక్ అనేది బెంగాలీ పదం అనుకుంటాను, మోదుగ చెట్టు. మోదుగ చెట్టు మనం మొన్న చెప్పుకున్నాం చూసారా, బ్రహ్మ వృక్షము అని. ఏ విధంగా అయితే రావి చెట్టు మహావిష్ణు స్వరూపము, మర్రి చెట్టు శివస్వరూపము అని చెప్పుకున్నామో, మోదుగ చెట్టు బ్రహ్మదేవుని స్వరూపం. ఆ విధంగా బ్రహ్మదేవుని స్వరూపమైనటువంటి మోదుగ చెట్లు ఎక్కువగా కలిగి ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి ఢాకా అని పిలుస్తూ వచ్చారు. బెంగాలీ భాషలో ఢాక్ అంటే మోదుగా అని అర్థము అని కూడా ఒక వాదన ఉన్నది. అలా తీసుకున్నా కూడా మోదుగ చెట్లు ఎక్కువగా ఉన్నాయనన్నా కూడా మనకు అది పూర్తి స్థాయిలో హిందుత్వ ప్రాంతంగా మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆ చెట్లు ఎక్కువగా మనకే కావాలి. మోదుగా విస్తరాకులు ఎప్పటికీ కూడా తెలంగాణ ప్రాంతంలో ఎక్కువగా వాడతారు. కరీంనగర్, వరంగల్ అటువైపు వెళితే మోదుగ పంటలు విపరీతంగా ఉంటాయి. ఆ విధంగా మోదుగ చెట్లు ఎక్కువగా ఉండేటటువంటి ప్రదేశం కాబట్టి ఢాకా వచ్చింది అని కూడా అంటూ ఉంటారు. ఢాకా పట్టణానికి అధిష్టాత్రి కాబట్టి ఢాకేశ్వరి అన్నారని కూడా అంటూ ఉంటారు. ఏది ఏమైనప్పటికీ చరిత్రలో కొంచెం గందరగోళం ఉంటుంది. అదా ఇదా అని ఇది అని స్పష్టంగా చెప్పరు. కొంతమంది అంటారు ఢక్కా అని ముందు చూసారా, అంటే శివుడు యొక్క డమరుకాన్ని సంస్కృతంలో ఢక్కా అంటారు. ఆ విధంగా ఢక్కా అనేటటువంటి సంగీత వాద్యం ఏదైతే ఉందో దానికి సంబంధమైనటువంటి నగరంగా కూడా చెబుతూ అలా వచ్చింది ఢాకా అనేటటువంటిది అని కూడా చెబుతారు. ఏది ఏమైనప్పటికీ కూడా బంగ్లాదేశ్ రాజధాని అనేటటువంటిది ఢాకా ఏదైతే ఉందో అది సంపూర్ణంగా సంస్కృత పదమో లేకపోతే బెంగాలీ పదమో అని మనకు అర్థమవుతూ ఉన్నది. హిందుత్వానికి సంబంధం ఉన్నటువంటి పేరు, సంబంధం ఉన్నటువంటి ప్రాంతము, అమ్మవారి మందిరం కూడా. ఆ అమ్మవారి మందిరం అట 51 శక్తిపీఠాల్లో ఒక శక్తిపీఠము అని కూడా మనకు పురాణాలు చెబుతూ ఉన్నాయి. కంచి కామకోటి పీఠాధిపతులు జయేంద్ర సరస్వతి స్వామివారు కూడా ఆ యొక్క మందిరాన్ని దర్శించి ఉన్నారు గతంలో. అయితే దేశ విభజన జరిగినప్పుడు లక్షలాది మంది హిందువులు ఆ యొక్క ప్రాంతం నుండి భారతదేశానికి వచ్చేస్తూ ఉన్నప్పుడు ప్రధాన ఢాకేశ్వరి మందిరంలో ఉన్నటువంటి ఆ యొక్క ముఖ్య విగ్రహాన్ని, గర్భగుడిలో ఉన్నటువంటి విగ్రహాన్ని పశ్చిమ బెంగాల్లోని కలకత్తాకు తీసుకుని వచ్చేశారు అని కూడా మనకు చరిత్ర చెబుతూ ఉన్నది. ఒక కేజీ కేజీన్నర బంగారం విలువైనటువంటి ఆ యొక్క విగ్రహం ఇప్పుడు కలకత్తాలోనే ఉంది. దేవేంద్రనాథ్ చౌదరి గారు ఆ యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠించి అమ్మవారి ఆలయాన్ని కట్టారు అని కూడా చెబుతారు. మీరు ఢాకేశ్వరి మందిరము కలకత్తా అని మీరు చూసినా కూడా మీకు ఈ యొక్క విగ్రహము, ఆ యొక్క చరిత్ర అంతా కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది. కావున ఇప్పుడు ఢాకేశ్వరి అమ్మవారి యొక్క ముఖ్య విగ్రహం కలకత్తాలోనే ఉంది అని కూడా మనకు అర్థమవుతూ ఉన్నది. ఢాకాలో ఉన్నటువంటి ఆ యొక్క విగ్రహం ఏదైతే ఉందో ఆ విగ్రహము ఈ విగ్రహం యొక్క ప్రతిరూపమే తప్ప అసలైనటువంటి విగ్రహం కాదు అని కూడా చెబుతారు. ఆ రకంగా చూసుకుంటే ఈ శక్తిపీఠం కూడా మనకిప్పుడు భారతదేశంలో సురక్షితంగానే ఉంది అని మనం భావించాలి. అంతేకాదు, బంగ్లాదేశ్లో ముఖ్య నది అయినటువంటి ఒక మహానది పేరు కూడా భూరిగంగా అని పేరు కలిగి ఉన్నటువంటిది. నేటికి కూడా అదే పేరుతో ఆ నది ఉన్నది. ఇవన్నీ కూడా మనకేమి చెబుతూ ఉన్నాయి అని అంటే కనుక బంగ్లాదేశ్ పూర్తిగా ఒకప్పుడు హిందూ ప్రాంతం, హిందువులు అత్యధికంగా ఉన్నటువంటి ప్రాంతము, ఎంతో పవిత్రమైనటువంటి స్థలం. కానీ దురదృష్టవశాత్తు నేడు ఈ విధంగా మారిపోయింది, తగలబడిపోతూ ఉన్నది. అస్థిరంగా ఉన్నటువంటి ప్రభుత్వాలతో చాలా ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి ప్రాంతము. తద్వారా మనకు కూడా భవిష్యత్తులో ప్రమాదం వచ్చే అవకాశం ఉంది. అలా రాకూడదు అని మనం భగవంతుణ్ణి కోరుకుందాం. ఏది ఏమైనప్పటికీ కూడా బంగ్లాదేశ్లో పరిస్థితులు అత్యంత వేగంగా మళ్ళీ చక్కదిద్దుకోవాలి అని కోరుకుందాం మనం. అక్కడ హిందువులందరూ కూడా భద్రంగా ఉండాలి అని భగవంతుణ్ణి కోరుకుందాం. అలాంటి పరిస్థితులు ఎప్పటికీ కూడా మన భారతదేశంలో రాకూడదు అని కూడా కోరుకుందాం. స్వస్తి.